Welcome to Krupanidhi infra project. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పదిహేను లక్షల ఇల్లు కట్టుకోవచ్చు, ఎట్ట కట్టుకోవచ్చు, ఎలా కట్టుకోవచ్చు అనేది వీడియోలు మీకు తెలియపరుస్తాను. ముందుగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది. దీనికి వాడిన items local steel, UltraTech cement, local pipes వాడాము, బ్రిక్స్, స్మాల్ సిమెంట్ బ్రిక్స్ వాడాము. ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయేంత వరకు వాడాము. ప్లాస్టింగ్ చేసామండి. మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెయింట్ కింద టూ బై ఫోర్ కానీ టూ బై టూ టైల్స్ చేస్తాం. పెయింట్ కలర్ ఇంకా పెండింగ్ వర్క్ ఉంది. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాం. ఈలోపు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాతో చేయించుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా రాగలుగుతాం, మీకు సలహాలు ఇస్తాం. వాట్సాప్లో మీరు రిప్లై ఇస్తే కామెంట్స్ బాక్స్లో మాకు తెలియపరచండి. మీకు ఏ వీడియో కావాలన్నా ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాం. అందరికీ నా thank you.
Welcome to Krupanidhi infra project and construction. ఇది మీరు చూస్తున్న ఈ బిల్డింగు తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకి పదిహేను లక్షల్లో కంప్లీట్ అయింది. దీనికి సంబంధించి ఎలా వర్క్ ఎలా ఉంది, ఏంది అనేది, ఏ క్వాలిటీ వాడారు. ఈ కాంపౌండ్ వాళ్ళు మాకు సపరేట్ ఇచ్చారండి. ఇది ఓన్లీ బిల్డింగే, ఇరవై ఐదు ఇరవై ఆరు సైజ్ అండి ప్లింత్ ఏరియా. ఇది మనకి పావుదకు ఆ రెండు రెండున్నర సెంట్ వచ్చిందండి. ఇది ఇది మొత్తం ప్లేసు నాలుగు సెంట్లు. దీంట్లో మనం ఓన్లీ రెండు సెంట్లు పైన కట్టాము. స్లాబ్ ఏరియా వచ్చి మనకి తొమ్మిది వందల యాభై స్లాబ్ ఏరియా వచ్చింది. దీన్ని ఎలా చేసామనేది మీరు ఒకసారి వీడియోలో నీట్గా గమనించండి. ఇది తూర్పు ఫేస్ అండి. ఇది బాల్కనీ, ఇది బాల్కనీ అండి. ఇది మెట్ల కింద బాత్రూమ్ ఉంది. ఇది గ్రానైట్ గుమ్మం అండి. ఎలా ఉందో మీరు ఒకసారి గమనించండి. ఇది గ్రానైట్ గుమ్మం మేము సపరేట్గా ఎక్స్ట్రా డబ్బులు ఆయన తీసుకోలేదు, ఓనర్ దగ్గర ఎక్స్ట్రా పెట్టుకొని చేసాం. ఇంకా దీనికి బండలు వేయలేదండి, బండలు వేస్తాం. ఇది పదిహేను లక్షలు వీడియో సంబంధించి ఇది పార్ట్ ఫైవ్ వచ్చిందండి. అడుగుతున్నారు ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తారని, అందుకే వీడియో తీయటం జరుగుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత కూడా మనం పెయింట్, టైల్స్ అంతా అయిపోయిన తర్వాత కూడా మేము పూర్తి వీడియో రిలీజ్ చేస్తాం. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది గ్రానైట్ గుమ్మం, రెండు బెడ్రూమ్ లాంటిది. ఇది బాత్రూము, టైల్స్ చేయలేదు, ప్రజెంట్ టైల్స్ చేయలేదు. టైల్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాం. దీని పైన లోరూపు వచ్చిందండి. సంబంధించిన సామాను ఇక్కడ ఉండే ప్లేట్లు.
ఇది పిఓపి లేదండి. ఈ పదిహేను లక్షల్లో పిఓపి కానీ పుట్టి కానీ ఏం లేదు, ఓన్లీ పెయింట్ మాత్రమే వచ్చింది. పెయింట్ నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ ఫస్ట్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. సెల్ఫ్లు, ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో పిఓపి పుట్టి లేదు. దీనికి బార్డర్ వస్తాయండి, తర్వాత మీకు వీడియోలో కనపడుతుంది. సైడ్ బార్డర్ వస్తాయి, ఫ్లవర్స్ వస్తుంది. గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ గుమ్మాలు మనకి చెదలు పట్టకుండా ఊడిపోకుండా స్టాండర్డ్ ఉందండి. ఇది ఊడిపోతే అని మీరు అనుకుంటారు, ఇది కెమికల్ వేస్తారు, కెమికల్తో ఫిక్స్ చేస్తారు. చాలా స్టాండర్డ్ ఉంది. చిల్డ్రన్ బెడ్లో సెల్ఫ్లు. దీనికి కబోర్డ్స్ లేవండి. కబోర్డ్స్ మనకి దీన్ని సపరేట్ చేయించుకోవాలి. ఇది ఇది హాలు. దీనికి పిఓపి వచ్చిందండి, హాల్లో పుట్టి వచ్చింది. దీనికి మనకి ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళు పే చేస్తామన్నారు, ఓన్లీ హాల్ వరకే. ఇది కిచెను, ఇది కిచెన్ రూము. ఆల్రెడీ టైల్స్ తెచ్చామండి, ఇంకా స్టార్ట్ చేయాలి వర్క్. పదిహేను లక్షల్లో ఎలా ఉంది వర్క్ అనేది మీరు ఈ వీడియోలో బాగా గమనించండి. కిచెన్ రూము, ఇది ప్లాట్ఫారం. సింపుల్ అండి ఇది. దీనికి కూడా గ్రాండ్ గుమ్మ వేసాం. ఈ పక్క వాకిలి. సందు ఇది. ప్లంబింగ్ పైపులు. బెడ్రూమ్కి కిటికీలు. ప్రజెంట్ వర్క్ ఇలా ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఈ మెట్ల కింద బాత్రూము ఇంకా టైల్ చేయలేదండి.
ఇది బాత్రూమ్. ఇది షెడ్. షెడ్ ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చాడు షెడ్కి. బోరు మాకు సంబంధం లేదండి, బోరు వాళ్ళు వేయించుకున్నారు. ఇది కార్ పార్కింగ్ ప్లేస్ మిగిలింది కాబట్టి సపరేట్ షెడ్ వేయించాం. కాంపౌండ్కి సుమారు నాలుగు లక్షల దాకా వచ్చినాయి చుట్టూరు. నలభై రెండు ముప్పై ఆరు అండి. పక్క సందు వాస్తుకి సంబంధించాం. ఎలివేషన్ చుట్టూ కాంపౌండ్ వాల్. పదిహేను లక్షలు కాక మన కాంపౌండ్ వాళ్ళు సపరేట్గా నాలుగు లక్షలు చుట్టూరు ఖర్చు పెట్టాడు మనరు. టోటల్గా ఓవరాల్గా పంతొమ్మిది లక్షల మొత్తం టోటల్ అయింది. దగ్గర దగ్గర ఇరవై లక్షలు అయింది. ఇంకా పెయింట్ వర్క్ ఇంకా పెండింగ్ ఉంది, అంత అయిపోయిన తర్వాత పైకి వెళ్దాం. పదిహేను లక్షల్లో మీరు ఈ విధంగా కట్టుకోవచ్చండి. ఇంకా కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది. ఫైనల్గా అయిన తర్వాత వీడియో పెట్టడం జరిగింది. ఫైనల్ వీడియో కంప్లీట్ అయిన తర్వాత వీడియో పెడతాం. మీరు పదిహేను లక్షల్లో ఈ విధంగా కట్టుకోవచ్చు. ఇది ఏ క్వాలిటీ అనేది నీకు వీడియోలో చెప్పడం జరిగిందండి. ఏ క్వాలిటీ వాడాము, ఎట్లా వాడాము అనేది. ఇది ప్లాస్టో కంపెనీ వాడాము.
ఇది విలేజ్ అండి ఇది.